హాయ్ ఫ్రెండ్స్, నేను వెళ్ళింది పీలేరుకి కోళ్ళ సంత వీడియో తీసేదానికి పోయినా. ఇంకోటి ఆడికి తెలిసింది ఏమంటే పీలేరులో ఆల్రెడీ వీడియోలు పెడతాడు కదా ఆయన. ఆయన నాకేం చెప్పినాడంటే కోళ్ళ వీడియోలు పెట్టి నా పాత ఛానల్ వెళ్ళిపోయింది, రెండో ఛానల్ కూడా ఒక స్ట్రైక్ పడిపోయింది అని చెప్పేసరికి నాకు సడన్ మైండ్ షాక్ అయిపోయింది. వీడియో ఎక్స్పోర్ట్ అయిపోయింది, ఉంది నా దగ్గర వీడియో ట్వంటీ త్రీ మినిట్స్ వచ్చింది. అప్లోడ్ చేయాలంటే భయం ఎత్తుకునింది. ఇంకా ఉండే వీడియోలు కూడా ప్రైవేట్లో పెట్టాల్సి వచ్చింది. ఇట్లా అవుతుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. కంపల్సరీ అది రెడ్ కనిపించినప్పుడు ఎత్తేస్తాడంట, తెలీదు, అందుకని తీ పెట్టలేదు. అది ఓన్లీ ఇవి sheep market వీడియోస్ దగ్గర దగ్గర చూడండి. అప్ అండ్ డౌన్ టికెట్లు రెండు వందలు అయిపోయినాయి. అరవై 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 నూట ఇరవై కనిపిస్తున్నాయా కనిపిస్తున్నాయా అరవై అరవై నూట ఇరవై ఇరవై మళ్ళీ ఆటోలు వచ్చిన వచ్చేటప్పుడు మళ్ళీ నూరు రూపాయలు బిర్యానీకి, మొత్తం రెండు వందలు మూడు వందలు అయిపోయింది ఫ్రెండ్స్. మూడు వందలు ఖర్చు పెట్టి పీలేరు పోయి వీడియోలు తీసిన, గట్టి కొడితే మూడే వీడియోలు వచ్చినాయి. నేను కోళ్ళ సంత వీడియో కూడా కవర్ అవుతుంది అనుకున్నా, కానీ అది ఎందుకో అట్లా సైకిల్ పడతాయనేసరికి నేను తీయలేదు, అది అప్లోడ్ చేయలేదు. తీసినా ఉండాలి కానీ అప్లోడ్ చేయలేదు. రేపు పొద్దున్నే మన ఛానల్కి ఎఫెక్ట్ కాకూడదని చెప్పి నేను ముందుగానే జాగ్రత్త పడినాను, ఇట్లా చేయడం జరిగింది. ప్లీజ్ పూర్తిగా చూడండి ఈ వీడియో, అంతే. అంతకుమించి ఫ్రెండ్స్ టైం చూస్తే నాలుగు యాభై ఆరు అవుతుంది కదా. ఈ టైంకి నేనైతే pileru పోయేదానికి అయితే బయలుదేరుతున్నాను. చూడండి, పొద్దున్నే పొద్దున్నే నాలుగు గంటలకు బయలుదేరినాను. ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, తిరుపతి బస్సులు అయితే ఉన్నాయి ఈ టైంకి. మనకి pileru బస్సులు ఇంకా ఆర్డినరీ లేవు. ఆరు గంటల గంట స్టార్ట్ అయ్యేది ఇక్కడి నుంచి. ఆరు గంటల వరకు ఇట్లే ఇదే పరిస్థితి. ఇంకా ఐదు నిమిషాల్లో వస్తాయి తిరుపతి. ఇక్కడ ఆర్డినరీ అంటే పుంగనూరు నుంచి ఉంది బస్సు. ఇది కరెక్ట్గా ఆరు ఇరవైకి వచ్చింది. పోదాం పండి, ఆరు ఇరవైకి వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, గొంతు బాగలేకపోయినా కూడా అయితే పీలేరుకి అయితే రావడం జరిగింది. టైం కూడా చూసుకుంటే ఎనిమిది పదే అవుతుంది. ఎనిమిది పది గంటలకు అయితే వచ్చేసినాము. ఇప్పుడు ఈరోజు మనం కోళ్ళ ఫ్రెండ్స్ మీకోసం ఎంత కష్టపడి బస్సుకి ఎక్కి రెండు వందల టికెట్లు పెట్టుకొని వచ్చి వీడియో రికార్డ్ చేసిన ఫ్రెండ్స్. ప్లీజ్ వ్యూస్ మాదిరిగా వస్తే బాగుంటుంది. ఇంకా మానిటేషన్ కూడా కావాలా, నాకు డబ్బులు కూడా వచ్చేది ఏం లేదు. అయినా కూడా నేను వచ్చి పెట్టిన ఎంత దూరము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పదహైదు వేలు ఉండే ఒకటి పదహైదు వేలు.
ఎట్లా చెప్పినారు నా పోతులు? ఎట్లా చెప్పినారు? ఇరవై ఐదు వేలు, నలభై ఐదు వేలు, నలభై ఐదు వేలు రెండు పోతులు. ఇరవై రెండు ఒకటి, రెండు ఇరవై మూడు,
ఆరు పిల్లలు ఆరు పిల్లలు కానీ ఆరు పిల్లలు
అదే బొడి కూడా
కానీ ఆరు వేసుకో కానీ చెప్పు, కరెక్ట్గా చెప్పు.
ఒకటా
మళ్ళీ పొడుగు ఎంత అయింది ముందు?
చెప్పినా నేను ఇంకా ఐదు వందలు తక్కువ ఇవ్వు. ఇరవై తొమ్మిది వేలు ఇవ్వు.
ఇరవై
తొమ్మిది
ఇరవై తొమ్మిది వేలు అంట రెండు పిల్లలు అయితే. ఇక్కడ పోతులు ఉన్నాయి, తాత అడుగుదాం. ఏం తాత పోతులు ఎట్లా చెప్పినావు?
అరవై చెప్పిన
ఒకటి జత ఇరవై ఐదు వేలే. ఏం బా ఏం చెప్తాడు ఈయన, నాకేం అర్థం కాలా. పోతు పోతులా మేకలు అవ్యా?
కొట్ట కొట్టేసినాము, కాయ కొట్టేసినాము,
అంటే అదెట్లా?
కొట్టేస్తాము పొగురుగా లేకన్నా.
ఆహా. మాంసం ఎంత పడతాయి?
ఒకటి ఒకటి వస్తుంది అరవై కిలోల దాకా.
రెండు కలిపి అరవై. బా వాళ్ళే చౌక తాత. అది ఏం నిజమో ఏం అబద్ధమో నాకు కూడా తెలియదురా నాయన.
జనాలు కలిసి తట్టుకోలేం పోయే.
కొన్నారు నావి ఎట్లా?
అమ్మినాను ముప్పై రెండు వేలు.
నాలుగునా ముప్పై రెండు వేలు. బాగానే
ఏం దగ్గర దెంగదేవులా ఏం దానికి చెప్పు, ఏమో చెప్పు. ఇప్పుడు ఇప్పుడు తాడు నీకు ఇష్టం ఉంటే పట్టుకో, ఇప్పుడు వద్దు వదిలే.
మేకలేమో ఇవి, మేకలు మేకలు ఎట్లా చెప్తాడు ఒకటి? ఎట్లా చెప్తాను ఒకటి?
మంచిగా చెప్తాను, పదహారు పదహారు చెప్తాను.
పదహారు పదహారు ఒకటి, పదహారు వేలు ఒకటి. ఇటేంటో బాగుంటాయి పోతులు. ఎట్లా చెప్తాను? ఎట్లా చెప్తాను?
ముప్పై తొమ్మిది వేలు చెప్పినా.
నాలుగు ముప్పై తొమ్మిది. గొంతు పోయింది అందుకని మాట్లాడలేకపోతాను. ఎవరు నుంచి?
అడగ ఫోన్ రాదన్నా, మాకు వచ్చింటే ఏమన్నా ఇస్తాము.
జత
ముప్పై తొమ్మిది వేలు
జత.
జత. ఎవరి నుంచి? ఎవరి నుంచి?
మాదే మొలకల చెరువు.
మొలకల చూరు నుంచి చేసుకో. కదిరికి పోతావా మన్నాడు?
పోతా.
కదిరికి నేను వస్తా. అంగళ్ళకి రాలా నువ్వా?
వచ్చింది, నిన్న కూడా వచ్చింది.
నేను అంగళ్ళకి కూడా వచ్చింటే నువ్వు కనిపించలేదా?
ఎందుకు లేదు, నడి సంతలోనే ఉంటుంది.
అవునా? పొద్దున్నే ఆరుకి వచ్చింటి నేను.
కరెక్ట్, నేను కూడా వచ్చేసిన ముగ్గుతోనే.
అంగళ్ళే మాది.
వారం వారం వస్తాను. సరే.
ఈడ మేకలు పిల్లలు ఉన్నాయి. రేట్లు చెప్తా ఉన్నాయి. ఎట్లా చెప్పినారు? ఎట్లా చెప్పినారు?
నువ్వు అమ్మించినావా? నువ్వా పలింగడ్డయ్యా పదివేలు మిలిగిందంటావా? నువ్వా పన్నెండు వేలతో అమ్మితే పన్నెండు వేల ఏడు వందలు అమ్మితే ఏంది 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 పరాలు ఇప్పుడు పన్నెండు వేల ఏడు వందలతో అమ్మితే పదివేలు మిలిగిందని చెప్పినా. పలింగడ్డలోడియా పలింగడ్డలోడియా మళ్ళీ మాట్లాడేది.
ఎట్లా చెప్పినావు? ఇరవై ఏడు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు అంటే ఇవి. అవి ఎట్లా చెప్పినావు?
ఇరవై వేలు.
ఇరవై మూడు నాలుగు పోతులా? ఎవరు నుంచి? చిన్నమల్లి.
ఎంతకి సూరా?
ఏ పోతు ఎంత చెప్పినాడు? ఓ ఎట్లా చెప్పినావు? ఇరవై ఆరు వేలు. ఎవరు? ఎవరు?
మాదా రైల్వే కోడ్.
రైల్వే కోడు. వీడికి వస్తే ఈ నాలుగు తాగి తాగి నాకు గూడు పిచ్చేస్తాడు. పొట్టాలు నాలుగు ఎవరు ఇవే? ఇవేనా? ఎట్లా చెప్పినారు ఒకటి? పొట్టాలు ఎట్లా చెప్పినారు?
ఎంత చెప్పింది కొనుక్కో పోతున్నాము.
ఎట్లా ఎంత కొన్నారు?
అయ్యా నాలుగు ముప్పై వేలు. ఏంటి తలకాయ నొప్పులు?
సర్లే చెప్పు. నాలుగు కలిపి ముప్పై వేలు అంటాడు ఆయన. ఈయన అబద్ధాలనే చెప్తాడు. రెండు కలిపి ముప్పై వేలు పైనే ఉంటాయి. సర్లే మీ సావు మీరు సావండి, నా సావు నేను చూస్తా.
చెప్పండి మేకపోతులు, చెప్పండి. పోతులు ఎన్నున్నాయా? అన్నీ అంటే వాళ్ళకు ఉండే వంటలు అన్నీ ఉంటాయి, లేడిపోయి ఉంటాయా? చెప్పండి.
చెప్పండి.
Smoking is injurious to health.
ఎన్ని? ఒకటి రెండు ఆరు ఏడు ఎనిమిది. చలో తోలండి.
Over action తగ్గుతాడు ఆయన. ఎవడో వాడు ఉండాలి అంత మాత్రం, లేకపోతే మనం కరెక్ట్ జరగదు. వాళ్ళ మొగాలు చూస్తే అడగబుద్ధి కూడా పుట్లా. ఇంకా సర్లే ఈ పక్కకు వచ్చేసినాం. వ్యాన్ గలీజ్ అయిపోయింది, గబ్బ అయిపోయింది ఎంత చూడండి, బుడద బుడద. ఇది మేలు అంగల్లో దళిద్రం. ఇంకా మీవేనా ఎన్నుండాయా మేకలా? ఎట్లా చెప్తాండ్రు? ఇరవై వేలు జత, పదహైదు వేలు జత, రెండు వేలు అంట అది కొన్నారు. పిల్ల రెండు వేలు పైన అంటే అబ్బా గ్రేట్ రా. ఆరు మేకలు యాభై ఏడు వేలు అంటున్నాడు.
రెండు పోతు పిల్లలే కదనా? ఓ పోతు ఓ మరక.
తమిళనాడు వాళ్ళు ఎక్కువ వస్తారు ఈ పక్కకి, దగ్గర వీళ్ళకి తమిళనాడు వాళ్ళకి. ఎట్లా చెప్పినారన్నా? ఎట్లా చెప్పినారు? పదకొండు, పదమూడు. యా ఊరు నుంచేనా? యా ఊరు నుంచే?
అమలేపల్లి, తరగొండ.
అమలేపురం, తరిగొండ దగ్గర. ఉన్నాయా ఇంకా ఇంటి దగ్గర?
ఉన్నాయి.
ఫోన్ నెంబర్ చెప్తారా? Phone number
ఉన్నామా నెంబర్ చెప్పేదా? Nine five zero two zero two zero seven six.
nine five zero two zero two zero seven six three. ఏం పేరు వస్తుందా?
Vinod Kumar.
Vinod Kumar. ఎన్ని నెలల పిల్లలు ఇవి? ఎంత వయసు ఎంత ఉంటుంది?
వయసు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఏజ్ ఉంటుంది.
లేదు,
దీనికైతే ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ ఉంటుంది.
ఎయిట్ నైన్ ఇయర్స్,
దానికి వచ్చి ఫోర్టీన్ ఇయర్స్ పైన ఉంటుంది.
fourteen years. అదే
కొమ్మేరి. వీటికంతా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ఉంటుంది.
త్రీ ఫోర్ ఇయర్స్. ఇవి ఇన్నాయా పిల్లలు? పిల్లల కన్నా
ఉన్నాయి, అమ్మాయి పిల్లలు అమ్మాయి. ఇది సూట్దే.
ఇది ఇయర్లీ వన్సా? ఈత సిక్స్ మంత్స్కి ఒకసారి.
సిక్స్ మంత్స్ కోసం
అమ్మడాలు ఏంటాయా?
ఉంటాయి.
ఓకేనా, thanks. చెప్పేవాళ్ళు ఉంటారు కొందరు.
ఐదు వేలు పోయా ఏనా చెప్పు అంటే అడగవా? నువ్వు అడిగి ఎంత ఇచ్చావా? నువ్వు ఎంత ఇచ్చావు అడిగా?
మీవేనా? మీవేనా?
ఏడా ఏడా ఏడా
నా ఎన్ని ఉన్నాయి మొత్తము?
ఇరవై ఏడు నాయన.
ఇరవై ఏడు. ఎట్లా చెప్తా అన్నా?
ముప్పై రెండు వేలు చెప్పినాము. ఇరవై ఏడు మేకలు, ఇరవై ఏడు పిల్లలు.
ఇద్దరు ఇరవై ఏడు మేకలు, ఇరవై ఏడు పిల్లలు.
నాలుగు పొల్లు ఉన్నాయి తీరా బొచ్చు వచ్చేసి పొల్లు సరే చెప్పినాక మళ్ళీ మంచి నమ్మల. నువ్వు దొంగ అయితే మన వీడియోలు అంటే
ఇరవై ఏడు మేకలు, ఇరవై ఏడు పిల్లలు అంట. జత ఎంత చెప్పినాడమ్మా? ముప్పై ఎంత చెప్పినాడు
అంతే ఉండే కాడికి మాట్లాడుకోవాలి. ఇరవై మూడు వేలు వేస్తే నీకు ఒక మేకే కదా, ఒక మేక
అన్నా? బాగున్నానా? జగనన్న కాలనీలో ఉండే వైఎస్ఆర్ కాలనీలో ఇలా కాపాడినాడు. కుక్క ఇక్కడ కరిచింది అంటే ఇక్కడ పట్టుకుని ఉంది. అలా ఇష్టం ఏం కాలా, ఆడ చిన్న లైట్ పైన ఉందంటే అల్లా కాపాడినాడు అంతే. కుక్క పట్టుకుని అట్లే గొంతులో మాటలు రాలా. పెట్ షాప్లో ఏమైనా తీసుకుందామని వచ్చిన. అబ్బా పావురాలు ఉన్నాయి, తీసుకుందాం. కైసా పేరు? పే దో హజారా? రెండు వేలు అంటున్నాడు, ఎక్కువ అయిపోతుంది. ఫైనల్లీ వచ్చాను, ఆటోలో వస్తుంది. వెళ్ళిపోయాం ఆయన అయితే. ఈ కుక్కలతో రావట్రా నాయన, భయం ఎత్తుకుంటాయి. నా గొంతు ఎందుకు ఇట్లా అయిపోయింది, భలే నాకు నచ్చ.